భలే భలే అలరించే కథలకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ చందమామలోంచి రాజమ్మ పొదుపు.
రాజమ్మకు పొదుపు ఎక్కువ. ముఖ్యంగా వండిన పదార్థాలేవి అవతల పారవేయడం ఆమెకిష్టముండదు. ఒక రోజున ఆమె పక్కింటి కైలాసం కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. కైలాసం తిండిపుష్టి కలవాడు. అందుకని రాజమ్మ వంటకాలన్నీ కాస్త ఎక్కువగా వండింది. అయితే ఆ రోజు కైలాసం ఆరోగ్యం అంతా బాగులేదు. ఆ కారణంగా ఆయన అట్టే తినలేకపోయాడు. పదార్థాలు చాలా మిగిలిపోయాయి. అతిథులు వెళ్ళిపోయాక
ఇవన్నీ ఏం చేసుకుంటాం, చాలా మిగిలిపోయాయి.
అంటూ రాజమ్మ భర్త సీతయ్య కలవరపడ్డాడు.
ఆ సంగతి నే చూస్తాలే.
అన్నది రాజమ్మ. భార్య పొదుపు గురించి బాగా తెలిసిన సీతయ్యకు భార్య వాటిని తన చేత తినిపిస్తుందన్న అనుమానం కలిగింది. ఆయన మర్నాడు మొహం కడుక్కోగానే కడుపు చేత పట్టుకుని మెలికలు తిరిగిపోసాగాడు. ఏం జరిగిందంటూ భార్య దగ్గరకు రాగానే కడుపులో పోట్లు వస్తున్నాయన్నాడు. రాజమ్మ వైద్యుడికి కబురు పంపింది. వైద్యుడు వచ్చి సీతయ్యను పరీక్షించి
రాత్రి ఏం తిన్నావేమిటి?
అని అడిగాడు. సీతయ్య చెప్పాడు.
ఈ మాత్రం దానికే కడుపులో పోట్లు రాకూడదే. సరే, ఇంటికి వెళ్ళి మందు పంపిస్తాను. ఈ రోజుకు భోజనం మానేసేయ్.
అన్నాడు వైద్యుడు. రాజమ్మ వైద్యుడి కోసం పల్లెంలో పలహారం తీసుకువచ్చింది. దాన్ని చూసి ఆయన కంగారు పడి
చూడమ్మా, ఈ రోజు నేను ఉపవాసం, మరేం అనుకో.
అని వెళ్ళిపోయాడు.
ఆయన ఉపవాసం, మీకు ఒంట్లో బాలేదు. ఈ పదార్థాలన్నీ చెల్లుబడి అయ్యేదెలాగా?
అన్నది రాజమ్మ దిగాలుగా.
ఆకలితో ఉన్నవాళ్ళెవరినైనా పిలిచి భోజనం పెట్టు. ఆకలి రుచి ఎరగదంటారు. నీకు పుణ్యం కూడా వస్తుంది.
అన్నాడు సీతయ్య. రాజమ్మ వీధి అరుగు మీదికి వెళ్ళింది. అలా పోతున్న మునుసుబుగారి పాలేరు కనబడ్డాడు.
ఏరా, అలా నీరసంగా కనబడుతున్నావు, ఇంకా ఏమీ తినలేదా?
అంటూ రాజమ్మ వాణ్ణి ఆప్యాయంగా పలకరించింది.
అవునమ్మా, దేనికో కోపం వచ్చి అయ్యగారు నిన్న రోజంతా నన్ను గదిలో పెట్టి తాళం వేశారు. ఇప్పుడే వదిలారు.
అన్నాడు పాలేరు. అయ్యో పాపం, మా ఇంట్లో పిండి వంటలతో భోజనం సిద్ధంగా ఉంది, భోంచేసి వెలుదుగాని పద అన్నది రాజమ్మ. రాజమ్మ మండువాలో విస్తరి వేసి ఒక్కొక్క పదార్థమే వడ్డించేసాగేసరికి పాలేరు కంగారు పడి లేచి
చూడండి అమ్మగారు, మా ఇంట్లో వాళ్ళంతా నేనేమయ్యాను అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. మరెప్పుడైనా ఇంత తిండి పెడదురు గాని.
అంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు.
అదేమిటి వాడు అలా వెళ్ళిపోయాడు?
అన్నది రాజమ్మ సీతయ్యతో.
నువ్వు వడ్డించినవన్నీ నిన్నటివని పసిగట్టాడేమో.
అన్నాడు సీతయ్య. అయితేనేం, ఆకలి రుచి ఎరగదుగా అన్నది రాజమ్మ.
ఆకలి రుచి తెలియకపోవచ్చు, కానీ వాసన తెలుస్తుంది. వాడేం ముష్టివాడు కాదు కదా.
అన్నాడు సీతయ్య. భర్త అలా అనగానే రాజమ్మ వీధి వాకిలి దగ్గరకు వెళ్ళింది. ఒక ముష్టివాడు అటుగా వస్తూ
నాలుగు రోజుల నుంచి తిండి లేదు, పిడికెడు మెతుకులు పెట్టించమ్మా.
అన్నాడు.
పిడికెడేం కర్మ, కడుపు నిండా తిందువుగాని లోపలికి రా.
అన్నది రాజమ్మ. ఈసారి ఆమె మొత్తం పదార్థాలన్నీ విస్తట్లో పెట్టి తీసుకువచ్చి ముష్టివాడి ముందు పెట్టింది. వాటి వాసన తగలగానే వాడు ఒక్కసారి రాజమ్మ కేసి తల తిప్పి బిర్రు బిగుసుకుపోయాడు. రాజమ్మ కంగారు పడిపోయి భర్తకు చెప్పింది. సీతయ్య వాడు చచ్చిపోయి ఉంటాడనుకుని పక్క వీధిలో ఉన్న పురోహితుడి ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు.
దాందేముంది, అనాథ ప్రేతానికి దాన సంస్కారం చేయిస్తే ఎంతో పుణ్యం. నువ్విది చేయించు, ఇంట్లో వండిన పదార్థాలన్నీ నాకు దానం చెయ్యి
అన్నాడు పురోహితుడు. ఆయన సీతయ్య వెంట వచ్చి ముష్టివాణ్ణి చూస్తూ
శవం అప్పుడే వాసన కొడుతున్నదే
అన్నాడు.
అది శవం వాసన కాదండి, వాడు ముందు వడ్డించిన పదార్థాలు నిన్నటివి.
అన్నాడు సీతయ్య. పురోహితుడు ఉలిక్కిపడి
ఇది అనాథ ప్రేత సంస్కారం కదా, ఇలాంటి దానికి నేను దానం పట్టకూడదు. అంతేకాదు, వీడి ఆకలితో ఆక్రోశిస్తూ చనిపోయాడు. అందువల్ల ఇంట్లో ఉన్న వండిన పదార్థాలన్నీ శవంతో పాటు చితిలో వేస్తే వీడి ఆత్మ శాంతిస్తుంది.
అన్నాడు. సీతయ్య సంతోషంగా
ముందు చితిలో వండిన పదార్థాలు వేసి తర్వాత వాణ్ణి వేస్తే సరిపోతుంది కదా.
అన్నాడు. ఆ వెంటనే ముష్టివాడు లేచి
వాటిని ముందే నిప్పులో వేస్తే నన్ను నిప్పులో వేసే పనే లేదు.
అంటూ వీధిలోకి పరిగెత్తాడు. జరిగిందేమిటో అర్థం చేసుకోవడానికి పురోహితుడికి కొద్దిసేపు పట్టింది. ఇంటికి పిలిచి అన్నం పెట్టిన ఇల్లాలిని కాదనలేక, ఆమె పెట్టిన భోజనం తినలేక బిచ్చగాడు చచ్చినట్టు పడుకుని చితిమంట వినగానే లేచి పారిపోయాడు. పురోహితుడు సీతయ్య పెద్దగా నవ్వసాగారు. రాజమ్మకు చచ్చేటంత అవమానం అయిపోయింది. ఆమె కోపంగా
నేనేమన్నా నా కోసమని పొదుపు చేస్తున్నానా? నేను ఆదా చేస్తే నీకే డబ్బు మిగులుతుంది కదా. నీకంతా వేలాకోలంగా ఉంటే ఇప్పుడే ఆ పని చేస్తాను
అంటూ భర్తకేసి కోపంగా చూసి లోపలికి పోయి వంటకాలన్నీ నిప్పుల్లో వేసి వచ్చింది.
నా కడుపులో పోట్లు తగ్గిపోయాయి, ఆకలిస్తుంది, త్వరగా అన్నం వండు.
అన్నాడు సీతయ్య. అయితే మీ జబ్బు కూడా దొంగ జబ్బేనన్నమాట అని రాజమ్మ విసుక్కున్నది.
భార్యాభర్తల గొడవ మధ్య తానెందుకని పురోహితుడు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ సమయంలో వైద్యుడు హడావిడిగా ఇంట్లోకి వస్తూనే
సీతయ్య, మందు పంపడానికి ఎవరూ దొరకలేదు. నేనే వచ్చాను. ఆలస్యానికి ఏమనుకోకు.
అన్నాడు.
ఎందుకు? వారిదంతా దొంగ జబ్బు.
అని రాజమ్మ వైద్యుడికి జరిగిందంతా చెప్పింది.
అయితే ఇంకేం, ఆ పదార్థాలన్నీ నిప్పులో వేశావు గనుక నేను ఉపవాసం మానేశాను. నాకు కూడా విస్తరి వెయ్యి.
అన్నాడు వైద్యుడు.
అందరికీ అందరే.
అని రాజమ్మ విసుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆనాటి నుంచి ఆమె వండిన పదార్థాలేమైనా మిగిలిపోతే వాటిని అప్పటికప్పుడే ఎవరికైనా ఇవ్వడం అలవాటు చేసుకుంది.
భలే భలే, కథ చాలా బాగుంది కదా? కథ కంచికి, నిద్ర కంటికి, మనం ఇంటికి. ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.